హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ మామిడి తురుముతోని ఈరోజు మనం పులిహోర ఎలా రెడీ చేసుకోవాలి నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇది మన చెట్టుకాయ, చాలా పుల్లగా ఉంటుంది. ఒక్కటి వేస్తే చాలు, సరిపోతుంది. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించేసుకొని నాలుగు చెంచాల నూనె వేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. మనకి పులిహోరకి కరెక్ట్ సరిపోయింది. ఒక బౌల్ నిండా రైస్ తీసుకున్నాము, దానికైతే మనకు ఆయిల్ కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు మనము ఇందులో ఒక చెంచా శనగపప్పు వేసుకున్నాము. శనగపప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము మినప్పప్పు వేసుకుంటున్నాము. చూడండి, మనము ఇవి వేయడం వల్ల మనకు పులిహోర అనేది ఇంకా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. అందులో మనము పల్లీలు, వేరుశనగలను వేసుకున్నాం. వేరుశనగలు కూడా మనకు కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేకున్నా సరే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి ఒక ఏడు వేసుకొని నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు వేసుకోవడం వల్ల కూడా మనకి పులిహోర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇన్ని రకాలు వేసుకున్నాం కదా. చూడండి, జీలకర్ర జీలకర్ర కొద్దిగా ఒక చెంచా, ఆవాలు ఒక చెంచా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనము కొద్దిగా ఒక చెంచా ఇంగువను కూడా వేసుకుందాం. చూడండి, ఒక చెంచా ఇంగువ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక చెంచా పసుపు వేసుకుంటున్నాము. ఒక చెంచా పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తురుముకున్న మామిడి వేసుకుందాం. చూసారా, మామిడికాయని తురుముకున్నాం కదా, వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకు సమ్మర్ స్పెషల్ మామిడి తురుము పులిహోర. ఒక చెంచా దొడ్డుప్పు, మన దగ్గర దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు వేసుకోండి, లేకుంటే సన్నుప్పు వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాం. వాటర్ వేసుకోవడం వల్ల మనకు దొడ్డుప్పు అనేది కరుగుతుంది కదా, అందువల్ల కొద్దిగా వాటర్ వేసుకున్నాము, లేదంటే లేదు. మనము ఒక బౌల్ అన్నం మంచిగా ఉడికించుకొని పొడి పొడిగా చేసుకున్నాము. అన్నంని వేసుకోవాలి, వైట్ రైస్. చూసారా ఫ్రెండ్స్, పులిహోర రెడీ అయింది. ఫ్రెండ్స్, మనము ఎక్కువ శాతము సన్నుప్పు తినరాదు. సన్నుప్పు వల్ల థైరాయిడ్ అనేది వస్తుంది. అందువలన మనము పులిహోరల దొడ్డుప్పు వేసుకున్నాము.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సమ్మర్ స్పెషల్ పులిహోర రెడీ అయింది. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. చూసారా ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ పులిహోర. ధన్యవాదములు.